Welcome to the Sriniki my channel. దీంట్లో 2025-26 సంబంధించి యూట్యూబ్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన గూగుల్ సర్వే ప్రకారం AI తో అనేది దేనికి ఉపయోగకరం, ఏఐని ప్రొవైడ్ చేశారు, అది దేనికి ఉపయోగకరం, ఏఐ యొక్క లక్షణం ఏంది, అది ఒక వీడియో ఫోటోని తీసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూట్యూబ్ ఓపెన్ చేసుకుందాం. ఇక్కడ యూట్యూబ్ యాప్ ఓపెన్ చేశాక యూట్యూబ్ యాప్ ఓపెన్ చేసుకోండి. యూట్యూబ్ యాప్ ఓపెన్ చేశాక ఇలా వస్తుంది డిస్ప్లే. లాస్ట్ you అని ఉందా, దానిపైన క్లిక్ చేశాక ఇక్కడ మధ్యలో ప్లస్ ఐకాన్ ఉందా, ప్లస్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లస్ ఐకాన్ క్లిక్ చేశాక ఇక్కడ మీ channel growth, video, shorts, live, posts అవి వస్తుంది. తర్వాత మళ్ళీ ప్లస్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లస్ ఐకాన్ క్లిక్ చేస్తే ఇక్కడ మీరు ఏదైతే మీ ఛానల్స్కి సంబంధించిన వీడియోస్ వస్తాయి. అలాగే మీరు AI తో కొత్త ఫీచర్ వచ్చింది కాబట్టి AI తో ఛానల్ వీడియో ఒక ఇమేజ్ని వీడియో రూపంలో చేంజ్ చేయాలనుకుంటున్నారు. పైన ఏఐ సింబల్ వస్తుంది, ఇలా వస్తుంది. 5 options, sorry 4 options, photo to video, video to clips, images, backgrounds అని. మీకు దీని ద్వారా ఫొటోస్ టు వీడియో అని వస్తుంది. దీని ద్వారా watch hours and subscribers and shares and చాలా తొందరగా ఇంప్రూవ్ అవుతాయి. మానిటైజేషన్కి చాలా తొందరగా మానిటైజేషన్ అవుతుంది ఛానల్. అది కంటెంట్ బట్టి ఉంటుంది కానీ చాలా తొందరగా అయిపోతుంది. దానిపైన ఒకసారి క్లిక్ చేసుకుందాం. నాకు సంబంధించిన మా ఫ్రెండ్ ఒక పిక్చర్ అయితే నేను అప్లోడ్ చేసుకున్నాను. జస్ట్ ఎగ్జాంపుల్ మీకు చూపించడానికి మాత్రమే ఈ పిక్చర్ అయితే నేను అప్లోడ్ చేసుకున్నాను. ఏఐ అనేది కొంచెం ప్రాసెస్ తీసుకుంటుంది, ఒక 10 సెకండ్స్. దానికి ఫోటోకి సంబంధించిన రిలేటివ్ టైప్స్ అనేది కింద వచ్చేంత వరకు టైం తీసుకుని దీంట్లో 6 or 7 options వస్తాయి. దాంట్లో మీకు ఏదైనా సరే మీకు ఇష్టమైంది ఫోటోకి సంబంధించిన డ్యాన్స్ స్టైల్, ప్రపోజల్ ఏదైనా సరే దాంట్లో మెన్షన్ చేసి ఉంటుంది. అది మీరు క్లిక్ చేయండి. అంటే నా ప్రతి వేరే వాళ్ళకి వేరే తీరు వస్తుంది, నాకు ఇలా వచ్చింది.
ఫోటో బట్టి అక్కడ మెన్షన్ అవుతుంది. ఇప్పుడు నేను లాస్ట్ వన్ వచ్చేసి కింది ఆప్షన్ అది ఒకటి తీసుకుంటున్నాను. కింది లాస్ట్ వన్ ఆప్షన్ తీసుకొని నేను దాన్ని అప్లోడ్ చేయబోతున్నాను. చూద్దాం ఎలా అప్లోడ్ అవుతుందో. లాస్ట్ వన్ నేను తీసుకుంటున్నాను ఆప్షన్ అని man doesn't click trendly dance move with smile అనే ఆప్షన్ కాకుండా ఆ ప్లేస్లో నేను వేరే మ్యాటర్ అంటే టైపింగ్ నా ఫ్రెండ్ గురించి నేను ఏదో టైటిల్ రాసి అక్కడ రైట్ సైడ్లో ప్లస్, సారీ, రైట్ సైడ్లో యారో మార్క్ ఉందా, యారో మార్క్ పైన క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఇన్ my park vibes అని టైప్ చేసి, అంటే పార్క్లో ఎలా ఉన్నామా అనేది వస్తుంది. అది మీరు హిందీలో టైప్ చేయండి, తెలుగులో టైప్ చేయండి, ఏదైనా టైప్ చేయండి, అదే వస్తుంది. తర్వాత దానిపైన సింబల్ బాణం గుర్తు పైన ప్రెస్ చేయండి. మనకి ఇక్కడ AI అనేది మనకు 100% సక్సెస్ఫుల్ అయ్యేంత వరకు ప్రాసెసింగ్ అవుతూనే ఉంటుంది. 100% పర్సంటేజ్ ఎప్పుడైతే అవుతుందో మనం ఫోటో అప్లోడ్ చేస్తాం. అది వీడియో కన్వర్జేషన్ కావాలంటే 100% అయిపోవాలి. 100% అయ్యాక ఒక 10 సెకండ్స్లో, 10 సెకండ్ మినిమం 10 సెకండ్స్లో అది వీడియోకి కన్వర్జేషన్ కావడానికి 10 సెకండ్ టైం పడుతుంది. ఆ 10 సెకండ్ టైం కొంచెం వెయిట్ చేసేయండి. ఇప్పుడు చూద్దాం, 10 సెకండ్స్ టైం 100% అయిపోయింది. నేను ఏదైతే ఫోటో అప్లోడ్ చేశానో అది ప్రాసెసింగ్లో ఇలా ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఇంకా చాలా సపరేట్గా చాలా బ్యూటిఫుల్గా వస్తాయి. అండ్ దీనికి సంబంధించి కింద కంటిన్యూ అనే టైం ఉందా, నేను ఏదైతే ఫోటో ఇచ్చానో అప్లోడ్ చేశానో దానికి సంబంధించింది నాకు వీడియో అయితే క్రియేట్ అయింది. కంటిన్యూ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే మనకు 8 సెకండ్స్ 15 సెకండ్స్ అంటే ఇంకోటి ఇక్కడ టైం కూడా పెంచుకోవచ్చు అండి. మీరు 15 సెకండ్స్ కూడా పెట్టుకోవచ్చు, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. 15 సెకండ్స్ పెడితే కొంచెం లెంతీ అవుతుంది, మీ వీడియో కొంచెం లెంతీ అవుతుంది. దానివల్ల AI నుంచి మానిటైజేషన్కి ఎలాంటి ఇబ్బంది కాదు, వాచ్ అవర్స్ కూడా యాడ్ అవుతుంది. నేను డన్ పైన క్లిక్ చేశాను, ప్రాసెసింగ్లో వచ్చింది. ఇప్పుడు ఏదైతే నేను ఫోటో అప్లోడ్ చేశానో దానికి సంబంధించిన దగ్గర దగ్గరలో ఉన్న ఆడియో పైన ఆడియో క్లిక్ ఉందా, ఆడియో సింబల్ పైన క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే మీకు నచ్చిన సాంగ్ ఏదైనా ఒకటి వస్తుంది. మీరు అప్లోడ్ చేసుకున్నట్టయితే తెలుగు ఆర్ హిందీ ఏదైనా సరే ఇక్కడ కింద చేయండి, చాలా వస్తాయి. మీరు సెర్చ్ బాక్స్లో మీకు నచ్చిన సాంగ్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదైనా సరే, and park music, park background music, beaches ఏదైనా సరే అప్లోడ్ చేసి అండ్ సెర్చ్ బాక్స్లో అప్లోడ్ చేసి ఇక్కడ సెర్చ్ పైన క్లిక్ చేయండి. సెర్చ్ పైన క్లిక్ చేస్తే ఫోటోకి సంబంధించిన ఒక సాంగ్ అనేది, తెలుగు సాంగ్ అనేది మనకు చాలా వస్తాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో సహా చూడండి వచ్చాయి. దీంట్లో చాలా అంటే చాలా వచ్చాయి. నాకు నచ్చిన ఆప్షన్స్, నాకు నచ్చిన ఒక శాంపుల్గా మీకు చూపిద్దామని ఒక చిన్న టైటిల్గా ఒక తీసుకుని నేను అప్లోడ్ చేయబడింది.
టేబుల్ మీద పెట్టాను.
చూద్దాం అది అప్లోడ్ ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది చూస్తాను. చాలా వచ్చినాయి. నేను ఇది అప్లోడ్ చేయాలనుకుంటున్నా. దీనిపైన క్లిక్ చేసి బాణం గుర్తు పైన క్లిక్ చేయండి. ఈ దానిపైన
ఏమైందన్నా డల్లున్నావు?
బాణం గుర్తు పైన ఎప్పుడైతే క్లిక్ చేస్తారో ఈ ఆడియో అనేది మీ ఫోటోలో ఈ ఫోటో టు వీడియోకి అటాచ్ అయిపోతుంది, కలిసిపోతుంది. ఇదిగో చూడండి, పైన కలిసిపోయాక ఇక్కడ రైట్ సైడ్ సింబల్ ఉందా, టిక్ మార్క్, దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే మీరు ఏదైతే ఫోటో ఇచ్చారో ఫోటోకి సంబంధించిన వీడియో ఎడిటింగ్ చేసాం కదా, సౌండ్ అవన్నీ కూడా ఇలా వస్తాయి. ఇక్కడ మీరు ఏదన్నా టైటిల్ రాసుకోవాలంటే రాసుకోవచ్చు, టైటిల్ రాసుకోవాలంటే రాసుకోవచ్చు. రాసుకున్న తర్వాత మీకు సంబంధించి ఇప్పుడు నేను చెప్తున్నాను హలో my friend అని నేను ఏదో ఒక టైటిల్ ఇచ్చేసుకుంటున్నాను. అక్కడ జస్ట్ మీకు చూపించడానికి కోసమే ఇది. అండ్ దీని ద్వారా మాత్రం తొందరగా సబ్స్క్రైబర్స్ వస్తారు అండ్ వాచ్ టైం అనేది పెరుగుతుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే ఇది ఓన్లీ మీ ఫేస్ని మాత్రం అట్రాక్ట్ చేయాలి, మిగతాది ఏం లేదు. నేను ఇక్కడ మా ఫ్రెండ్ I love my friend my love అని పెట్టి నేను ఏదో ఒక టైటిల్లో ఇచ్చేసాను. దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసిన తర్వాత మీకు స్టిక్కర్స్ యాడ్ చేయాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను స్టిక్కర్స్ ఏమి యాడ్ చేయలేదు. నెక్స్ట్ ఇక్కడ కింద నెక్స్ట్ బటన్ ఉందో దానిపైన క్లిక్ చేశాను. క్లిక్ చేశాక వీడియో అప్లోడింగ్ టైటిల్ అడుగుతుంది. అక్కడ my best friend అనేది ఒకటి నేను టైటిల్కి ఇచ్చేసాను. టైటిల్ ఇచ్చేసాక హ్యాష్ అనేది కంపల్సరీ యూజ్ చేయండి. నేను అక్కడ టైటిల్ యూజ్ చేశాక నేను అప్లోడ్ షార్ట్స్ కింద కనిపిస్తుంది రైట్ సైడ్లో, అప్లోడ్ షార్ట్స్ పైన నేను అప్లోడ్ చేసేసాను. ఇక్కడ మన ఛానల్ ఏదైతే ఉందో దాంట్లో వీడియో అనేది అప్లోడింగ్ అవుతుంది. ఒక 5 సెకండ్స్ 10 సెకండ్స్ టైం పడుతుంది, వీడియో అప్లోడ్ అవుతుంది. వీడియో అప్లోడ్ అయ్యేంత వరకు చూద్దాం. వీడియో అప్లోడ్ అయిన తర్వాత మనం ఏదైతే ఫోటో ఇచ్చామో AI ద్వారా దాన్ని ఎలా అయితే వీడియో ప్రాసెసింగ్ తీసుకెళ్తుందో ఈ స్టెప్లో చూద్దాం, ఈ వీడియోలో చూద్దాం. కింద వచ్చింది చూడండి, సేవ్ your video అని. సేవ్ your video. మనం ఇప్పుడు ఆ వీడియోని ఒకసారి అయితే ప్లే చేసుకుందాం, చూద్దాం. ప్లే చేసుకున్నట్లయితే ఈ విధంగా వస్తుంది. మీరు ఎలా ఏ మ్యూజిక్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ మ్యూజిక్, ఏ పిక్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో దానికి సంబంధించిన డ్యాన్స్, స్మైల్ ఏదైనా మీకు ఇక్కడ వస్తుంది. వచ్చిన తర్వాత మీకు వాచ్ అవర్స్ సింపుల్గా అండి, వాచ్ అవర్స్, సబ్స్క్రైబర్స్, ఇది AI వల్ల సింపుల్ వాచ్ అవర్స్ టైమింగ్స్ అన్నీ సెట్ అయిపోతుంది. తొందరగా రీచ్ అవ్వడానికి ఉంటుంది. దీనివల్ల ఎలాంటి 2025-26లో గూగుల్ అథారిటీస్ పర్మిషన్ గ్రాంటెడ్, ఇలా భయపడకండి. కానీ ఫేస్ మాత్రం మీరు తీస్తున్న ఫోటో మీ ఫేస్ మాత్రమే అప్లోడ్ చేయండి, వేరే వాళ్ళది అప్లోడ్ చేయకండి. అంతేనా? Thank you friends, అర్థమైందని నేను అనుకుంటున్నా. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.